హలో ఫ్రెండ్స్, అమ్మా ఈరోజు మొహం కొంచెం బెటర్గా ఉంది, అలాగే వాయిస్ కూడా. ఈరోజు మళ్ళీ మేము ఒకరం షాపింగ్ వెళ్ళిపోతున్నాం. నిన్న లక్కీతో వెళ్ళిన షాపింగ్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
హార్డ్ వర్క్ చేస్తాడు, చదువుతున్నాడు.
ఈరోజు వర్షం వల్ల, అందులోనూ నిన్న లక్కీకి కొంచెం హెల్త్ బాగాలేదు.
వర్షం వల్ల.
చైన్ వేసుకుని రా నార్మల్గా, అలాగే పిన్ను కూడా తెచ్చుకొని నీకు వెనకాల అది పెడతా. మళ్ళీ ఈరోజు ఎందుకు షాపింగ్కి వెళ్తున్నామంటే లవ్లీకి ఫోటోషూట్ కోసం. పట్టుకో, ఇంత బరువు నేనే మొయ్యాలా? బాధ్యత
ఇది కూడా బరువా?
నేను మోస్తున్నాను కదా అని చెప్పాలా.
ఒకే ఒకసారి అది బరువు అంటే.
అబ్బా కొంచెం లెగు అట్లా, అది చీర ఉంది చూపిస్తా అందుకని. ఇదిగోండి ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టాను, ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి, పిచ్చిగా వచ్చింది. ఫోటోషూట్ కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టాను అన్నమాట, పాతవి ఎందుకని చెప్పి. 4 5 5 అనుకున్నాం కానీ బడ్జెట్ సరిపోలే, అందుకని ఒకటి తీసేసి 4 4 ఆర్డర్ పెట్టేశాను. లక్కీకి అయితే చాలా బాగా వచ్చాయి అన్నీ, లవ్లీకి డ్రెస్ బాగా రాలేదు, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాం. దానికి తోడైందంటే నిన్న లంగా ఓని మార్చేసామన్నమాట లవ్లీది, వేరే కలర్ వద్దు అని చెప్పేసి వేరే కలర్ మార్చేసుకున్నాం, అది శారీగా ఉంచేసాం. అందుకని ఇంకా ఇప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు ఫోటోషూట్ కోసం లంగా ఓని స్టిచ్ చేపిద్దాం. మళ్ళీ ఆ దుప్పటా ఇంకా వాళ్ళు రిటర్న్ ఇవ్వరంట, ఇంకా అందుకని ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి ఇంకా సింపుల్గా ఒకటి లంగా ఓని స్టిచ్ చేపిచ్చేస్తున్నా ఫోటోషూట్ కోసం మాత్రమే.
నీ ఫోటో
లవ్లీకి వచ్చేసి ఎవరైనా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంది మాకు అనుకున్న వాళ్ళు ఉంటే కనుక, అంటే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఎవరన్నా చేస్తుంటే కనుక అప్రోచ్ అవ్వండి నన్ను. అంటే నేనే ఇంట్లో ఓ రోజు కూర్చొని వీడియో అన్నా వస్తుంది, చక్కగా లవ్లీకి బ్యాంగిల్స్ నాకు బ్యాంగిల్స్ డిజైన్ చేసుకుంటా. సో ఎలా టైం కుదిరితే అలా. నన్ను మా వాళ్ళు ముందే ఎక్కువ కష్టపడద్దు అని చెప్తున్నారు, ఎక్కువ కష్టపడిపోయి హెల్త్ పాడు చేసుకుంటానని. అన్నీ నేను ఒకదాన్నే ఉండి చేసుకోవాలి కదా, ఇక్కడ ఊరికి వెళ్ళిపోతే ఊర్లో చేసుకోవచ్చు కానీ బట్ పిల్లల స్కూల్ అన్నీ మిస్ అయిపోతామని చెప్పి ఇంక ఇట్లా ఆలోచించుకొని వద్దనుకున్నాం. రండి వెళ్ళిపోదాం, వెళ్ళిపోతూ మాట్లాడుకుందాం. వాళ్ళందరూ పాపం నిల్చొని నా కోసం వెయిట్ చేస్తున్నారు. బాయ్ నాన్న. లవ్లీ చున్నీ కోసం తిరిగిన చోట తిరగకుండా తిరుగుతున్నాం. పీవీటీలో ఎక్కడ దొరకలేదండి, అందుకని చెప్పేసి వాళ్ళే సజెస్ట్ చేశారు ఇక్కడ మీమ్ సాహెబ్ అంట. మీమ్ సాహెబ్ ఎప్పుడు రాలే ఇక్కడికి, ఫస్ట్ టైం రావడం. చూద్దాం అక్కడన్నా దొరుకుతుందా లేదా ముందు.
ఎక్కడ ఇదా?
అదిగో అక్కడ ఇద్దరు వస్తున్నారా, ఇక్కడ ఆపుకో, నేను వెళ్ళొస్తా. నువ్వు అటు తిరిగి అటు రోడ్డు మీద ఎక్కడ ఉండు, మేము మళ్ళీ వచ్చి ఎక్కుతాం. పదరాలి.
మెయిన్ సార్
అటు పక్క నుంచి మమ్మీ.
మేం సాహెబా మేం సాహెబా ఏదో ఒకటి.
ఏదో నేను ఇక్కడ ఉంటా, లేదా ఇక్కడే ఉండేదా?
ఇక్కడికి వచ్చి చూస్తే అసలు మ్యాచింగ్ దొరకలేదండి, ఆ కలర్ అస్సలు దొరకట్లేదు. కానీ ఆ పర్సన్ అయితే చాలా మంచి అడ్వైజ్ ఇచ్చారు, వెంకటాద్రి గల్లీకి వెళ్ళి చూడండి, లేదనుకుంటే గనక మీకు ఒక సలహా ఇస్తానని చెప్పేసి చెప్పారన్నమాట. అంటే మీ వైట్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాని మీద మీరు ఏదైతే శారీ కలర్ ఉందో దాన్ని ఎగ్జాక్ట్ డై చేయించుకోవచ్చు అని చెప్పారు. లవ్లీ ఓని ఏమో కానీ తిరిగి తిరిగి కాళ్ళు.
నా ఫోన్కి వచ్చిన కష్టాలు.
దాని మీదకేమో రెడ్డదికి భలే దొరికేసింది అసలు.
ఇది దాటాక స్టేషన్ దాటినాక?
అవును,
అదే మళ్ళీ అక్కడ ఫాస్ట్ వెళ్ళిపోయి.
ఇది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్, దీన్ని దాటాకే కదా.
ఎస్టీ
ఇక్కడ వేరే ప్లేస్ ఉందని చెప్పాడు ఒక పర్సన్, అక్కడికి వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు.
ఈరోజు వెళ్దామా?
ఏమో వస్తున్నాం కదా, చూద్దాం. కారు వెళ్దనుకుంటా మేబీ రేపు డాడీ వచ్చాక నిన్ను రెడీగా ఉంటే ఏ హరి, మీరు వచ్చేసే లోపు మళ్ళీ రిటర్న్ అయిపోవచ్చు మీ స్కూల్ నుంచి వచ్చి. వెంకటాద్రి గల్లీ అంటే ఏదో మరి, థియేటర్ గల్లీ అంటే ఇదేనా? ఇది కోనార్క్ థియేటర్. వెంకటాద్రి గల్లీ అంటే ఏదో మరి.
అడుగు పోదాం.
కేఎల్ఎం దగ్గర ట్రై చేసి తర్వాత అక్కడ కూడా లేదండి. బట్ ఏంటంటే గల్లీలోకి కారు వద్దని చెప్పేసి ఇంకా హరి రిటర్న్ తీసేసుకున్నారన్నమాట. కేఎల్ఎంలో కూడా ఏం లేదు, ఆ కలర్ అయితే అస్సలు దొరకట్లేదు. సరే అని చెప్పేసి ఈ రోజు మిగిలిన షాపింగ్ ఉంది కదా, లవ్లీకి చెప్పల్స్ అని తీసుకోవాలి, పార్టీ వేరు అలాగా బ్యాంగిల్స్ కొన్ని తీసుకోవాలి, అవి తీసుకుందామని చెప్పేసి ఇంక ఇటు వచ్చామన్నమాట. మళ్ళీ పీవీటీకి వెళ్ళి పీవీటీలో బ్యాంగిల్స్ తీసుకున్నాం కొన్ని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సెంట్రోకి వచ్చేసి ఇక్కడ చెప్పల్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది పార్టీ వేర్కి అండ్ లంగావోణి వేసుకుంటుంది కదా దాని మీదకి ఒకటి అండ్ శారీ కట్టుకున్నప్పుడు ఒకటి అన్నట్లు తీసుకో అని చెప్పాను. సరే అని చెప్పేసి వచ్చింది. అడుగుతా ఉండే అందుకని పాపం తను ఒక్కటే అడిగింది, కానీ నేను ఇక్కడ రెండు నచ్చాయి నాకు అందుకని చెప్పి. అంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇక్కడే మేము సెంట్రల్లోనే షాపింగ్ చేస్తున్నామండి. అంటే ఒక్కసారి మనం మనీ పెట్టి తీసేసుకుంటే అవి మనకు చాలా రోజులకి వస్తాయి అండ్ క్లాసీగా కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి పార్టీలకి అట్లాంటప్పటికి ఎక్కువ నేను ఇక్కడే ప్రిఫర్ చేస్తాను, లేకపోతే కోటీలైనా తెచ్చుకుంటాను, నాకేం ప్రాబ్లం లేదు <laughs> నిజం చెప్పాలంటే. కానీ వీళ్ళకి మాత్రం ఇక్కడే ఉంటాయన్నమాట మోస్ట్లీ. నేను వేసుకునే డైలీ వేర్ చెప్పాల్సి ఇవన్నీ కూడా బాగుంటాయి. అవి ఒక కుషన్ మీద మనం నడిచిన ఫీలింగ్ ఉంటుందన్నమాట. అలా అంటే బాగుంటాయి చూసేదానికి, కంఫర్టబుల్గా ఉంటాయి, కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి నిజం చెప్పాలంటే. ఇవి చూస్తున్నవైతే 28 సమ్ 24 కరెక్ట్గా ఐడియా లేదు నాకు, ప్రైజెస్ నేను మళ్ళీ చెప్తాను చూసి. అండ్ ఇక్కడైతే ఓపిక్గా చూపిస్తున్నారు. హరి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి అబ్బా అనుకుంటే అక్కడ ఏమన్నా ఉన్నాయేమో కలెక్షన్ చూడటానికో లేకపోతే ఆఫర్స్ ఏదో ఉన్నాయి చూసేసి వస్తానని చెప్పి వెళ్ళారన్నమాట. నువ్వు మిర్రర్లో చూసుకో, కాకపోతే పైన కొంచెం లూజ్గా ఉన్నాయి. ఇవి బాగున్నాయా?
ఒకసారి వచ్చింది వెళ్ళేసి.
నువ్వు కంప్లీట్గా నడవాలి, మళ్ళీ కొంచెం దూరం ఫంక్షన్లో అయినా నడవాలి కదా.
ఫైనల్లీ అవి రెండే తీసేసుకున్నామండి. 2 తీసేసుకున్నాం. ఇక్కడ హరి బిల్లు పే చేస్తున్నారు. అండ్ లవ్లీ ఇక్కడ ఆటలు చూడండి. అందుకే ఇంకా నేను మళ్ళీ షూట్ చేస్తున్నాను. మమ్మీ ఇక్కడ చిన్న చిన్న షూస్ ఉన్నాయి తీసిస్తావా అంటుంది. చిన్నప్పుడైతే మరీ గోల చేసేదండి. చిన్నప్పుడు లవ్లీకి కొన్ని డాల్స్ ఉండేవి. వాటికి చెప్పులు లేవని చెప్పి ఒక షూ ఎక్కడో పోయిందని ఆ షూ కొనిచ్చే వరకు ఊరుకోలేదండి. ఇలాగా షాపింగ్‌లకి ఎక్కడికన్నా తీసుకొచ్చినప్పుడు ఆ షూ కోసం వెతికేదన్నమాట. నా డాల్‌కి కావాలి, షూస్ కావాలి, బట్టలు కావాలి ఇలా అడుగుతుండేది. నాకసలు ఇలాంటివి అంటే ఇక్కడ సెంట్రో కానీ లేకపోతే వచ్చినప్పుడు ఎక్కడన్నా చెప్పులు అవి ఉంటాయి కదండీ షాపింగ్‌లో. అవి చూసినప్పుడల్లా నాకు అవి గుర్తుకొచ్చేస్తాయన్నమాట. చిన్నప్పుడు భలే అల్లరి చేసేదండి లవ్లీ అసలు. ఆ మెమరీస్ మనకు లైఫ్ టైమ్ ఉంటాయి కదా పిల్లల విషయంలో. <laughs> కూతురైతే 10,000 అయినా ఏమి అనుకోడు, చెప్పులు కొనిస్తాడు. అన్ని తీసుకున్నాడు.
నీవే ఎక్కువ కాస్ట్, నీకు ఆ మాట తెలుసు లేదు.
నా ఎందుకైనా
2500 లవ్లీ 1500.
అక్కడ పెట్టి వెనకాల సట్టి సట్టి
పట్టుకుంటాను.
లవ్లీవి చెప్పులు అయిపోయాయి, బ్యాంగిల్స్ షాపింగ్ అయిపోయినాయి. కొన్ని కొన్ని మాత్రం తీసుకున్నాం. అండ్ తీసుకురా. హ్యాపీనా లవ్లీ ఇప్పుడైనా? నువ్వు ఒకటి అడిగావు, నేను రెండు కొనిచ్చా.
నేను మూడు అడిగా.
ఇసుకిస్తే అట్లా ఏం కొని నాకు చికాకు వస్తుంది అప్పుడు.
చూడు చిన్నవి చూపిస్తా.
మంచిగా చూపిరాజు. Party wear, Party wear అండి, బాగున్నాయి కదా.
Party wear.
ఇవి వచ్చేసి 2000
2300.
400, 2400 అయినాయి పార్టీ వేరు. ఇంకొకటి వచ్చేసి ఇవి నార్మల్గా అంటే ఫ్రాక్స్ అట్లా వేసి దీని కాస్ట్ అది
1700.
1800. సర్లే పెట్టేసుకో, నేను సీట్ పెట్టుకో. నచ్చినాయా? హ్యాపీయా ఎప్పుడైనా? మధ్యాహ్నం ఊరికే విసిగిస్తా ఉందండి నన్ను.
పర్వాలేదు.
ఉంటాడు ఎక్కడ? మధ్యాహ్నం ఊరికే విసిగిస్తా ఉంది. ఇంకెక్కడ 10 అయిపోతే.
ఇంకా ఏం జ్యువెలరీ లవ్లీ 10 అయితే ఇంటికి వెళ్ళాలని లేదు లవ్లీ. చెప్తాను లవ్లీ నువ్వు కళ్యాణ్ సభ చెన్నై షాపింగ్ మాల్ పోవాలమ్మా జ్యువెలరీ.
ఇదే ఫ్రస్ట్రేషన్ పెట్టేస్తా.
10 అయింది నువ్వు షాప్ మూసుకుని ఇంటికి వెళ్ళమంటాను కూడా ఇంకా నా బిడ్డ జ్యువెలరీ ఉండాలి.
అంటే నేను లంగా ఓణి మీదకి ఒక డైమండ్ ఫినిషింగ్ లాగా వేద్దాం అనుకుంటున్నానండి. మా దగ్గర అంత బడ్జెట్ లేదు మొత్తం డైమండ్ తీసుకొని వేసేంత. కాబట్టి 1 గ్రామ్ గోల్డ్లో తీసుకుందాం అనుకుంటున్నా. బట్ రెంటల్ తీసుకుంటే బెటరా లేకపోతే మేము కొనేసుకుంటే బెటరా అనేది సెర్చ్ చేస్తున్నా. దాని గురించే మాట్లాడుకుంటున్నాం. వాళ్ళ డాడీ అన్నాడు కాబట్టి కామ్గా అలగకుండా మంచిగుంది. అదే నేను అనుంటేనా. సారీ, ఎగ్జాక్ట్లీ 10 అయింది. ఇంటికి వెళ్దాం ఎన్ని కాన్సెప్ట్.
ఏదైనా ఏం చేస్తుంది, ఏం మాట్లాడలేదు.
జ్యువెలరీ మమ్మీ అన్నది. నీతో మాట్లాడదాం ఇంకా. నీతో దోస్త్ కట్టి నాతోనే నా పార్టీ.
ఏనా మాట్లాడాలి. 2 పేర్స్ చెప్పులు తీసుకున్నావు ఇంకే.
చట్నీ వచ్చింది, చట్నీ ఇంకా ఓపెన్ అయింది.
రండి ఇంటికి వెళ్ళిపోదాం. చినుకులు పడ్డం మొదలైనవి. చేసి నీ వైపు తిప్పేసుకో.
ఎక్కడికి డాడీ రోడ్డు?
ఎంతలే
పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పక్కకి వెళ్ళిపోతున్నాను ఎక్కడికని.
ఈ రూట్
కరెక్ట్గా 10 అవుతుందండి. 1 minute ఉంది ఇంకా.
గిన్నెలు కడుక్కోవాలా.
ఇదే పెడతా.
లవ్ ఏమో షాపింగ్ చేయినా కుశాల్లో ఆకలి ఈకలు ఏమైదు.
మేము ముందే పోయి గిన్నెలు కడుక్కోవాలా ముందే.
వాళ్ళ మమ్మీ ఏమో అది ఇది అని చంద్రముఖి లెక్క చూపిస్తుంది ఇప్పుడు.
తర్వాత
ఆడేమో నాకు మీతో సంబంధం లేదన్నట్టుంటాడు.
నీ బాధలు నీకుంటాయి. గిన్నెలు కడిగాలా ఇంకా?
పడుకున్నది పోవాలి.
నిజంగా నిద్ర పెడతావు మమ్మీ?
నిజంగా ఇదే పెడతా
డాడీ నిజంగా అంట డాడీ.
పెట్టుకొని అనుకుంటాడు. ఏ పిల్లంకు బాగాలేనప్పుడు ఎవరు చేస్తారు? రండి వెళ్ళిపోదాం ఇంటికి. ఇంకా 10 exactly.
Friends, good morning. ఇప్పుడే హరి వెళ్ళారు ఆఫీస్కి. ఇంక నేను కిచెన్లోకి వచ్చేసి రైస్ పెట్టామన్నమాట.
రైస్ పెట్టేశాను. కిచెన్ ఎలా పడితే అలా ఉందండి. ఈరోజే కొంచెం హెల్త్ సెట్ అయింది నాకు, నిన్నటి నుంచి కొంచెం బాగుంది. ఇక్కడైతే చూసారా ఎంత మెస్అప్ ఉందో. ఇవన్నీ ఈరోజు సర్దాలి. ఈరోజు ఓపిక రెస్ట్ తీసుకొని రేపటి నుంచి సర్దుకుందామని చెప్పి అన్నారు హరి. అయ్యే చేయాలా, మళ్ళీ నేను వెంటనే తగ్గిపోయింది కదా అని మళ్ళీ టైర్డ్ అయిపోయాను అనుకోండి, మళ్ళీ బాగాలేకుండా వస్తుంది. రండి, మార్నింగ్ స్కిన్ కేర్ తీసుకోవాలి. నైట్ రాగానే ఇంకా పడుకుని పోయాం, అట్లా లేట్ అయిపోయింది కదా రాగానే, అందుకని.
లవ్లీ స్కూల్ వెళ్ళింది అండ్ హరి కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా లక్కీని పంపించలేదు. ఈరోజు కూడా కడుపు నొప్పి అంటున్నాడు. అసలు కడుపు నొప్పి అని చెప్పడు, అందుకని చెప్పేసి ఎందుకులే అని హరికి కాల్ చేస్తే వీలు పడదన్నారు. అందుకే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతున్నాను అన్నమాట ఆటోలో.
ఇప్పుడే వచ్చామండి. ఇప్పుడు కాదు యాక్చువల్లీ కొంచెం టైం పట్టింది, ఒక 1 అవర్ అయింది అనుకుంటా. ఇంకా రాగానే లక్కీకి టాబ్లెట్స్ ఇచ్చాను. అండ్ ఇప్పుడే ఒక బనానా కూడా తిన్నాడు. వాళ్ళ డాడీతో ఫోన్ మాట్లాడాడు. Hello, how are you feeling now? పడుకో రిలాక్స్గా. సో నేను ఇంకా ఇంట్లో పనులన్నీ ఉన్నాయండి, ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వెళ్ళిపోయాను. ఇంకా అవన్నీ సర్దుకుందాం, ఎండొచ్చేటట్టుంది అందుకని చెప్పేసి బట్టలు వేద్దామని వచ్చా. దానికంటే ముందు నాకు ఆకలేస్తుంది, అందుకని చెప్పేసి నేను కూడా ఒక బనానా తిన్నా. అవును, నేను కిచెన్లోకి ఎందుకు వచ్చాను, మతిమరుపు కూడా వస్తుంది. ఈ బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాం పదండి.
వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ పన్ను పెట్టుకుంటే ఇంక నాకు చలి జ్వరం వచ్చేస్తుంది, అందుకని నేను వాటిని ముట్టుకోవట్లేదు. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు వేసాను. దీంట్లో ఏంటంటే వెనకాల పైపు ట్యాప్, వాటర్ ట్యాపు చాలా సన్నగా వస్తున్నాయి నీళ్ళు, అందుకని చెప్పేసి ఇలా పోసేస్తున్నాను అన్నమాట. టాప్ లోడ్ అయితే మనం పైనుంచి ఒకేసారి పోసేయచ్చు, బట్ ఫ్రంట్ లోడ్కి ఇదే తిప్పలు. కానీ దీంట్లో కూడా వదులుతామా మనం, ఆల్టర్నేట్ వేస్ వెతుక్కుంటాం కదా, అలా వెతుక్కుంటూ దీన్ని మగ్గుతో నీళ్ళు పోస్తున్నా. ఇది ఒక డైలీ నాకు మార్నింగ్ ఎక్సర్సైజ్ లాగా ఉంటుందండి నేను బట్టలు వేసినప్పుడల్లా. చీపురు కట్ట కనపడుతుంది అందుకని చెప్పి పైన వేసాను. ఇక్కడ అంతా కూడా వాషింగ్ మిషన్కి సంబంధించినవన్నీ పెట్టుకుంటా. అండ్ బయట చిమ్మే చీపుర అన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకుంటా అన్నమాట. డస్ట్ అయితే మంచిగా పడుతుంది, ఎందుకంటే వర్షం పడ్డది అనుకోండి ఆ చినుకులు దుమ్మంతా దాని మీద పడుతూ ఉంటుంది. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను, అవైతే ఉతకట్లేదు. కానీ వర్షం వచ్చేలా ఉంది, వస్తుంది నిజంగా చెప్పాలంటే. ఏముందిలేండి ఇక్కడ వేసేద్దామని చెప్పి ఇంకా డిసైడ్ అయ్యాను. ఇంకా
అండి బాబోయ్,
దొరకట్లేదు అస్సలు. ఇటు సైడ్ చూసారా, బోల్డన్ని చీరలు ఉన్నాయి. ఎంతమంది మనుషులు ఉన్నారు అన్నట్టుంది. She needs అది. బోల్డ్ అంతమంది నేర్చుకోండి. ఎంతమంది అతిథులు ఉన్నారు చూడండి.
చెప్పాలి.
ఎంతమంది ఆడాలి పెట్టుకున్నారు బయట, ఎత్తుకెళ్తారని భయం కూడా లేదా బయట. చున్నీ ఇగో ఈ మార్క్ కావాలి హరి, ఆ కలర్ ఆ టైప్. ఈ రోజుతో ఇంకా షాపింగ్ కూడా అయిపోయింది. అండ్ vlog కూడా అంటే ఎండ్ చేసా. అంటే షాపింగ్ అయిపోలేదు, ఓపిక అయిపోయింది. హరి ఆఫీస్ నుంచి వచ్చాక మేము ఇంకా మొదలెడుతున్నామండి. పిల్లలు వచ్చాక స్కూల్ నుంచి షాపింగ్. వాళ్ళు 5:30కి అట్లా వస్తారు. 6కి మేము వచ్చేసరికి ఇంకా చాలా లేట్ అయిపోతుంటుంది. ఇది ఇవాళ vlog. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, bye.